హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ టమాటా కూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు చిటికెడు జీలకర్ర, ఓ 2 పచ్చిమిర్చి తుంచుకొని వేసుకున్నానండి. ఓ 2 రెమ్మలు కరివేపాకు కడిగి వేసుకున్నాను. ఇప్పుడు నేను వంకాయనైతే కోసి కడిగి పెట్టుకున్నానండి ఉప్పు నీటిలో. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అటు ఇటు కలపండి అన్నిటికీ పట్టేలాగా ఉప్పు పసుపు. ముక్కలను అయితే కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు చూసారా, వంకాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యాయండి. చూసారా, ఈ విధంగా కలర్ చేంజ్ అయితే వెంటనే టమాటా ముక్కలు వేసేయాలండి. ముందు వేసుకోకూడదండి, అవి వంకాయ ముక్కలు అయితే కొంచెం వంకాయ ముక్కలు అయితే మగ్గవండి, అందుకని వేయకూడదు ముందే. ఇప్పుడైతే మగ్గాయి కదా, కొంచెం టమాటా ముక్కలు వేసుకున్నానండి. మీడియం సైజ్ 3 టమాటాలు వేసుకున్నానండి. ఇప్పుడు కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు తీసి చూద్దామండి. చూడండి, నీళ్లు ఊరుతున్నాయి కదా, అటు ఇటు కాసేపు కలుపుకోండి. నీళ్ళు ఇంకిపోతున్నాయండి. ఇప్పుడైతే నేను కారం వేసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నాను. అటు ఇటు కలిపానండి. అన్నిటికీ పట్టేలా కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకున్నానండి. ధనియాలు ప్లస్ జీలకర్ర పొడి చేసి వేసుకున్నాను. కూరలో చాలా బాగుంటుందండి ఇలా వేసుకుంటే, ఆ టేస్టే మారిపోతుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. చూడండి, అటు ఇటు కలిపాను. కలిపి కాసేపు మగ్గనిచ్చేసానండి. చూసారా, ఈ విధంగా కొంచెం నీళ్ళు కొంచెం ఎక్కువ ఇంకిపోయిన తర్వాత ఇలా ఉందండి టమాటా vankaya curry. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ అసలు మసాలాలే లేవు దీనిలో, చాలా రుచిగా ఉంటుంది. Please like, share and subscribe my channel. Please support me.